కోవెలలో చల్లని దేవత మా అక్క, నెలవంకల మురిపించే మా చెల్లి. కోవెలలో చల్లని దేవత మా అక్క, నెలవంకల మురిపించే మా చెల్లి. చిన్ననాటి మురిపాలు కల, పెళ్ళిళ్ళైనా పేరంటాలైనా చెదరని ఆ సోదర కలిమి. కోవెలలో చల్లని దేవత మా అక్క, నెలవంకల మురిపించి మా చెల్లి. అమ్మా నాన్నల ఆలనా పాలనలు లోకం చూసామమ్మా. అమ్మా నాన్నల ఆలనా పాలనలు లోకం చూసామమ్మా. మనం ఇంద్రధనస్సు కాంతులలో వరసలా ప్రకృతి దిద్దిన మన సహోదరత్వం. కోవెలలో చల్లని దేవత మా అక్క, నెలవంకల మురిపించి మా చెల్లి. పావనమాయే నా మణికట్టు, మీ కరకమలాల వెన్న పూసై Rakhi. పావనమాయే నా మణికట్టు, మీ కరకమలాల వెన్న పూసై Rakhi. కోవెలలో చల్లని దేవత మా అక్క, నెలవంకల మురిపించే మా చెల్లి. మీ ఆశీర్వచనాలే నాకు విజయాల్నిచ్చే వరాలు. మీ ఆశీర్వచనాలే నాకు విజయాల్నిచ్చే వరాలు. ఈ Rakhi పౌర్ణమితో మన జీవితాలలో వెన్నెల వసంతాలు పూయాలమ్మా. వెన్నెల వసంతాలు పూయాలమ్మా. కోవెలలో చల్లని దేవత మా అక్క, నెలవంకల మురిపించి మా చెల్లి. మీ సుఖ దుఃఖాలలో తోడై ఉంటానమ్మా. జన్మ జన్మల అనుబంధమే Rakhi. మీ సుఖ దుఃఖాలలో తోడై ఉంటానమ్మా. జన్మ జన్మల అనుబంధమే Rakhi. కోవెలలో చల్లని దేవత మా అక్క, నిలవంకల మురిపించి మా చెల్లి.
నేనేమీ ఇవ్వలేని వనాల పాలైన రామన్నను తల్లి, నేనేమివ్వలేని వనాల పాలైన రామన్నను తల్లి. నిరుపేద బడి పంతులు ఈయన్నా, నిరుపేద బడి పంతులు ఈ అన్నా. కోవెలలో చల్లని దేవత మా అక్క, నెలవంకల మురిపించి మా చెల్లి. మీరు లక్ష్మీ సరస్వతి స్వరూపాలు తల్లి, మీరు లక్ష్మీ సరస్వతి స్వరూపాలు తల్లి. అన్నా చెల్లి అక్క తమ్ముళ్ళ మధ్య అమృత బంధం ఇలలో, అన్నా చెల్లి అక్క తమ్ముళ్ళ మధ్య అమృత బంధం ఇలలో. కోవెలలో చల్లని దేవత మా అక్క, నెలవంకల మురిపించి మా చెల్లి.